హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే మనకు వచ్చిన ఆర్డర్ అండి. మీనాక్షి పికిల్స్, మీనాక్షి పిండి వంటలు. ఇంకా ఇదైతే మనకు వచ్చిన ఆర్డరు. చేయటం, ప్యాకింగ్ వెళ్ళిపోవటం అన్నీ అయిపోయినాయండి. మీకు ఏమన్నా కావాలంటే కనుక ఇందులో రేట్లు చూసుకొని నాకు ఆర్డర్ చేస్తే నేను కంపల్సరీ చేసి పెడతానండి. ఇవి ఇంట్లో చేసినవి కనుక చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా మంచిగా ఉంటాయండి. నాకు ముందుగా మీరు చూసి, నా ఛానల్ ముందుగా చూసి ఎవరైనా కానీ చూసి ముందుగా నాకు ఆర్డర్ చేస్తే కనుక నేను వాళ్ళకి కొంచెం రేటు కూడా రీజనబుల్గా ఇస్తానండి. ఇలా అయితే ప్యాకింగ్ అయిపోయినాయండి. దీని మీద ఇప్పుడు స్టిక్కర్ వేసేసి ప్యాకింగ్ వాళ్ళకి ఇచ్చేస్తాను, బాక్స్లో పెట్టి పంపించేస్తాను. ఇదండి ఈరోజు ఆర్డర్. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మనకి ఈ ఆర్డర్ వచ్చిందండి. కారపూస, రిబ్బన్ పకోడీ అంటారు కదా అది, బూందీ అండి, జంతికలు. ఇవైతే చాలా బాగుంటాయండి. ఇవి చెక్కలు, మసాలా చెక్కలు. ఇవి చేత్తో ఇవి నేను ఒక ఆంటీ దగ్గర నేర్చుకున్నాను. ఇవి చాలా బాగుంటాయి. ఒక పకోడీ తినే అంత ఫ్లేవర్ వస్తుంది ఇవి. మామూలు చెక్కలు వేరండి, ఇవి వేరు. చూసారు కదా. ఇందులో నేను ఇదైతే నేను కొంచెం రాగి పిండి కూడా కలిపి చేశానండి. రాగిపిండి, శనగపిండి, కొంచెం వరిపిండి. వరిపిండి చాలా తక్కువ, ఎక్కువగా రాగిపిండి ఉంది. ఇదండి ఈరోజు మనకు వచ్చిన ఆర్డర్ అయితే. ఇది ఫ్రెష్ అండి, ఫ్రెష్గా చేసాము. మీకు ఏమన్నా కావాలంటే నా వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. వాట్సాప్ నెంబర్కి మీరు కాల్ అయినా చేయొచ్చు, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ అయినా పెట్టచ్చు. ఇదైతే వరిపిండి అండి. మనం ఫ్రెష్గా అప్పటికప్పుడు నా బియ్యం నానబెట్టి చేసుకుంటాం పిండి. నిలవ ఉండేదైతే ఏది కాదండి. ఇప్పుడు ఇవన్నీ పంపించేస్తాము. చూసారు కదా.
మన దగ్గర వెజ్, నాన్ వెజ్ పికిల్స్ కూడా రెడీగా ఉంటాయండి. నాన్ వెజ్ అయితే నాకు బాగానే వెళ్తుంది, వెజ్ కూడా బాగానే వెళ్తుంది. దూరంగా కూడా పంపిస్తున్నాము. ఎక్కడికి కావాలనే కొరియర్ అవైలబుల్ ఉందండి. బస్ పార్సిల్ కూడా ఉంది. మీకు ఏది కావాలంటే అది చేస్తాము. చూసారు కదా, ఒక్కసారి ఆర్డర్ పెట్టుకొని చూడండి. ఐటెం బాగుంటేనే సెకండ్ టైం పెట్టుకోవడానికి బాగుంటుంది కదా మీకు కూడా. ఒకసారి టేస్ట్ అయితే చూడండి కంపల్సరీ. ఈ మధ్య వీడియోస్ అయితే అసలు పెట్టట్లేదండి, కుదరటం లేదు. ఓకే అండి, బాయ్.